రాధిక ఉంగరంలో ananth ప్రేమ మంగళసూత్రం చాలా ప్రత్యేకం. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు ananth ambhani వివాహం ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. జూలై 12న ముంబైలో జియో వరల్డ్ సెంటర్లో ananth ambhani, రాధికా మర్చంట్ ఏడడుగులు వేశారు. వీరిద్దరి పెళ్లికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, Hollywood stars, Bollywood, Kollywood, Tollywood నటీనటులు హాజరయ్యారు. ఇక నిన్న జరిగిన శుభ్ ఆశీర్వాద్ వేడుకలోనూ దేశంలోని రాజకీయ ప్రముఖులు పీఎం నరేంద్ర మోడీ హాజరయ్యారు. జూలై 13న జరిగిన శుభ్ ఆశీర్వాద్ వేడుకలో రాధిక మరింత అందంగా కనిపించింది. Gold zardozi work, hand painting చేసిన పింక్ కలర్ లెహెంగాలో మరింత అద్భుతంగా కనిపించారు. ఇక ఈ వేడుకలో రాధిక ధరించిన ఆభరణాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. అలాగే రాధిక మంగళసూత్రం, ఉంగరం ప్రత్యేకంగా కనిపించాయి. రాధిక మెడలో నల్లపూసలతో సరళమైన మంగళసూత్రం కనిపించింది. వేడుకకు వచ్చిన అతిథులతో రాధిక దిగిన ఫోటోలలో ఆమె మంగళసూత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రాధిక ధరించిన డైమండ్ ఉంగరం చాలా ప్రత్యేకమైనది. ఈ ఉంగరాన్ని ananth రాధిక పేరుతో RA అనే అక్షరాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రాధిక ధరించిన డైమండ్ రింగ్ అందరినీ ఆకర్షిస్తోంది. రాధిక ఉంగరంలో ananth ప్రేమ మంగళసూత్రం చాలా ప్రత్యేకం. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు ananth ambhani వివాహం ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. జూలై 12న ముంబైలో జియో వరల్డ్ సెంటర్లో ananth ambhani, రాధికా మర్చంట్ ఏడడుగులు వేశారు. వీరిద్దరి పెళ్లికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, Hollywood stars, Bollywood, Kollywood, Tollywood నటీనటులు హాజరయ్యారు. ఇక నిన్న జరిగిన శుభ్ ఆశీర్వాద్ వేడుకలోనూ దేశంలోని రాజకీయ ప్రముఖులు పీఎం నరేంద్ర మోడీ హాజరయ్యారు. జూలై 13న జరిగిన శుభ్ ఆశీర్వాద్ వేడుకలో రాధిక మరింత అందంగా కనిపించింది. Gold zardozi work, hand painting చేసిన పింక్ కలర్ లెహెంగాలో మరింత అద్భుతంగా కనిపించారు. ఇక ఈ వేడుకలో రాధిక ధరించిన ఆభరణాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. అలాగే రాధిక మంగళసూత్రం, ఉంగరం ప్రత్యేకంగా కనిపించాయి. రాధిక మెడలో నల్లపూసలతో సరళమైన మంగళసూత్రం కనిపించింది. వేడుకకు వచ్చిన అతిథులతో రాధిక దిగిన ఫోటోలలో ఆమె మంగళసూత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రాధిక ధరించిన డైమండ్ ఉంగరం చాలా ప్రత్యేకమైనది. ఈ ఉంగరాన్ని ananth రాధిక పేరుతో RA అనే అక్షరాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రాధిక ధరించిన డైమండ్ రింగ్ అందరినీ ఆకర్షిస్తోంది.
రాధిక ఉంగరంలో ananth ప్రేమ. మంగళసూత్రం చాలా ప్రత్యేకం. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, నీతూ అంబానీల చిన్న కుమారుడు ananth ambhani వివాహం ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. జూలై 12న ముంబైలో జియో వరల్డ్ సెంటర్లో ananth ambhani, రాధికా మర్చంట్ ఏడడుగులు వేశారు. వీరిద్దరి పెళ్లికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, Hollywood stars, Bollywood, Kollywood, Tollywood నటీనటులు హాజరయ్యారు. ఇక నిన్న జరిగిన శుభ్ ఆశీర్వాద్ వేడుకలోనూ దేశంలోని రాజకీయ ప్రముఖులు PM Narendra Modi హాజరయ్యారు. జూలై 13న జరిగిన శుభ్ ఆశీర్వాద్ వేడుకలో రాధిక మరింత అందంగా కనిపించింది. Gold zardozi work, hand painting చేసిన పింక్ కలర్ లెహెంగాలో మరింత అద్భుతంగా కనిపించారు. ఇక ఈ వేడుకలో రాధిక ధరించిన ఆభరణాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. అలాగే రాధిక మంగళసూత్రం, ఉంగరం ప్రత్యేకంగా కనిపించాయి. రాధిక మెడలో నల్లపూసలతో సరళమైన మంగళసూత్రం కనిపించింది. వేడుకకు వచ్చిన అతిథులతో రాధిక దిగిన ఫోటోలలో ఆమె మంగళసూత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రాధిక ధరించిన డైమండ్ ఉంగరం చాలా ప్రత్యేకమైనది. ఈ ఉంగరాన్ని ananth రాధిక పేరుతో RA అనే అక్షరాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రాధిక ధరించిన డైమండ్ రింగ్ అందరినీ ఆకర్షిస్తోంది.